ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి, ఏడీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం అంటే, నేను పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలో 1193లో నాకు సర్వీస్ ఉన్నది. ట్రాన్స్ఫారము, బోరు అంతా సర్వీస్ ఉన్నది. అది గతంలో తెలియక 1194లో బోరు పడింది, ట్రాన్స్ఫారం అందులో ఉన్నది, పక్క నెంబరు. అది చెరువు తట్టుగా ఉన్నది. 1193 నాకు సర్వీస్ ఉండేది, 94లో ఇది పడింది. దానికి వచ్చేసి అప్పట్లో ఉన్న రెవెన్యూ అధికారులే బాధ్యులు కానీ నాకేమి ఈ సర్వే నెంబర్ ఇది, ఈ సర్వే నెంబర్ ఇది అనేది మాకు తెలియదు. ఈ రెవెన్యూ వాళ్ళు, సర్వే వాళ్ళు ఇది ఇట్టా ఇది ఇట్టా అని చెప్తే గనక అదే మేము చెప్పేది కూడా, వినేది కూడా, ఇంకొకటి అయితే కాదు. రెండోది, అక్కడ నేనొక్కడినే ఏదో ఈ పోరుమామిళ్ల మండలంలో తప్పుగా మోటార్ బిగించుకున్నట్టు, ట్రాన్స్ఫారం బిగించుకున్నట్టు మా ఎలక్ట్రిసిటీ అధికారులకు వచ్చేసి ఏడి గారికి కానీ ఏఈ గారికి కానీ తెలిసినట్టుంది. కానీ పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీ సగిలేటి వద్ద గురప్పస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ సగిలేరు ఉంది. ఆ సగిలేట్లో దాదాపు 40 నుంచి 50 ట్రాన్స్ఫారంలు పెట్టి 100 మోటార్లకు పైగా ఏట్లో బిగించి మొత్తం నీళ్ళన్నీ దాదాపు 3 కిలోమీటర్ల దూరానికి తరలిస్తూ ఉన్నారు. ఏటి సాల్లో ఒకవేళ ఎవరైనా రైతు ఎవడన్నా ఉంటే కనుక మోటార్ ఏదైనా బిగించుకోవచ్చేమో, కానీ ట్రాన్స్ఫారంలు దాదాపుగా 50 ట్రాన్స్ఫారాలు పైగా బిగించి ఉన్నారు అంటే గనక ఇన్ని రోజులైనా కూడా దాదాపుగా ఒక నెల రోజుల క్రితము పత్రికలలో కూడా వచ్చినాయి దాంటే గుండా. ఆ ట్రాన్స్ఫార్మర్లు ఆ ఏట్లో బిగించిన దాంటకు ఏం చర్య తీసుకుంటున్నారు అనేది మాత్రం లేదు. ఈ చెరువు తట్టులో పక్క సర్వే నెంబర్లో ఉన్న చాపాటి నారాయణ రెడ్డి ఓన్లీ ఇతను ఏమి అన్నది నేనైతే గనక ఒక రాజకీయ నాయకునిగా మాత్రం మాట్లాడడం లేదు. ఈరోజు నేను ఒక రైతుగా నాకు జరిగిన అన్యాయం గురించే చెప్తాండా. నేను ఒకవేళ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండొచ్చు, కానీ ఈరోజు వచ్చేసి అక్కడ నేను ఒక రైతును, రైతుగా ఉండి నా ఒక్క ట్రాన్స్ఫార్మే మీకు అడ్డం వచ్చిందా? లేదు. ఏట్లో ఉన్న 50 ట్రాన్స్ఫార్మర్లు, 100 మోటార్లు నా ట్రాన్స్ఫార్మర్ గుండా ఎటువంటి ప్రజలకు కానీ పశువులకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆ గురప్ప స్వామి దగ్గర టెంపుల్ దగ్గర సగిలేట్లో బిగించిన మోటార్లకు ఏ ఒక్కరొకట కరెంటు షాక్ కొడితే ఆ చుట్టుపక్కల ఎంత దూరంలో ఉన్నా కూడా దాదాపుగా 20 మీటర్ల దూరం వరకు కరెంటు సప్లై వస్తుంది. వాటర్లో వస్తే అక్కడ ఎవరు కూడా కాపాడలేరు. కాపాడను పోయినా వాడు చనిపోతాడు ఎవరైనా కూడా. ఆల్రెడీ కొన్ని పశువులు, గొర్రెలు అన్నీ చనిపోయినాయని కూడా ఇనికిడింది. కానీ ఎంత చేసినా కూడా వాళ్ళు మాత్రం రావడం లేదు. అధికారులకు ఏఈ గారికి తెలిపినా, ఏడి గారికి తెలిపినాము, ఈ డి గారికి తెలిపినాము, ఈ గారికి తెలిపినాం, ఎస్సీ గారికి తెలిపినాం. వాళ్ళ కేవలము కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు వచ్చేసి కేవలం చాపాటి నారాయణ రెడ్డి మాత్రమే తొలగించు, ఏరేది కాదు, ఏరేది తొలగించాలి ఇబ్బంది ఏం లేదు. ఆ ఏట్లో ఎన్ని ట్రాన్స్ఫారాలు ఉండు, ఎన్ని మోటార్లు ఉండు, ఎన్నైనా కానీ ఇబ్బంది ఏం లేదు. కానీ మాకు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ట్రాన్స్ఫార్మర్ ఒక్కటి తొలగించే చాలు అని చెప్పేసి. ఇంకొకటి, ఎవరికైనా తొలగించేదానికి కానీ ఇంకొకటి కానీ ఒక నోటీస్ అనేది ఇస్తారు తొలగించుకొని. నేనేం ఒక సర్వే నెంబర్ పక్క దాంట్లోనే అంతా దానికి దీనికి కూడా ఒక 50 మీటర్ల దూరంలో, 50 కూడా 20 మీటర్ల దూరాన్నే ఉంది. అది తొలగించుకోండి, నేనేం కాదన్ను, పక్కన నేను షిఫ్ట్ చేసుకుంటా. నాదైతే దొంగ మోటార్ కాదు. ఇప్పుడు ఇక్కడ ఉండేటి మొత్తం దొంగ మోటార్లతో సహా 70 నుంచి 80 మోటార్లు పెట్టి 50 ట్రాన్స్ఫార్మర్లు పెట్టి మోటార్లు ఆడిస్తాండ్రయ్యా అంటే వాళ్ళకి ఎటువంటి నోటీస్ లేదు. నాకైతే నోటీస్ ఏమి అంటే కనుక వాళ్ళ అధికార పార్టీ నాయకులు అండదండలు అన్నీ ఉన్నాయి, చిన్నబాబు హస్తము అంతా ఉంది. నాకైతే ఎటువంటిది లేదయా. నేనైతే అయినా తీసుకుంటామో తీసుకోండి, కానీ వాళ్ళవి కూడా చూడాలి కదా. నాకు ఒక చట్టము వాళ్ళకు ఒక చట్టం అనేది లేదు కదా. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో ఏట్లో అసలు ఏటికి అనేదే సగిలేటికి అనేదే మోటార్ కనెక్షన్ కానీ ఎటువంటిది ఇవ్వకూడదు. అసలు సగిలేటి వాళ్ళే దాని మీద వచ్చేసి సెక్షన్ తీసుకోవాలి, కేసులు మునాయించాలి. అటువంటిది ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ బుద్ధి పుట్టినట్టు చలామణి చేసుకుంటూ బుద్ధి పుట్టకాడికి బొమ్ముకుంటూ అసలు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పుడు ఇక్కడ చెరువు తట్టున బిగించినారు, అది చెరువు తట్టు అనేది తెలియదు, బిగించిండొచ్చు అధికారులు, అదేం తప్పులే. ఏట్లో ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తా అంటే కనుక అది ఏరనేది తెలియదా? ఏరది అనేది తెలిసి కూడా కరెంటు అధికారులు వచ్చేసి బిగియడం అనేది చాలా బాధాకరమే కదా. పైగా చెప్పిన తర్వాత కూడా.